రేపు శుక్రవారం రోజున మర్చిపోకుండా రాగి చెంబులో ఇది వేసి ఈ ప్రదేశంలో పెడితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, చక్కగా శుక్రవారం తిథి రోజున రాగి చెంబుతో ఇలా చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళమన్నా అస్సలు వెళ్ళదనమాట. మన ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం రాగి చెంబు పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారనమాట. ఎక్కడైతే రాగి చెంబు పరిహారం చేస్తారో అక్కడ ఆ ఇంట్లో ఏంటంటే సుఖ సంతోషాలతో పాటు ఆ ఇల్లు ఎప్పుడూ కూడా తులతూగుతూ ఉంటుంది. అమ్మవారి యొక్క కృప కటాక్షాలు కూడా ఆ ఇంటిపై ఉంటాయని కూడా మనకు చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే శుక్రవారం తిథి రోజున ఇలా రాగి చెంబు పరిహారం అనేది చేయండి. రాగి చెంబులో ఇది ఒక్కటి వేసి ఈ ప్రదేశంలో పెడితే తప్పకుండా మనకు ఫలితం మరుసటి రోజుకే వస్తుందన్నమాట. కావున ఈ పరిహారాన్ని ఒక విధి విధానంగా ఆచరించండి. అసలు దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాగి చెంబు గురించి అందరికీ తెలిసిందే కదా. రాగి చెంబు మనకు రాబడిని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవిని కూడా మన ఇంటికి రప్పించడానికి రాగి చెంబు పరిహారం అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటేనండి అమ్మవారి అనుగ్రహం కావాలి. ఆ అమ్మవారు మమ్మల్ని అనుగ్రహించాలి, మా ఇంట్లో ఉండాలి, మా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలి అని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే గనక ఇలాంటి రాగి చెంబు పరిహారము చేస్తే మన సంపాదనతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి రావటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథంలో చెప్పబడుతుందన్నమాట. అలాగే కాకుండా అండి, ప్రతి ఒక్కరు కూడా రాగి చెంబు పరిహారం చేస్తారు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. కావున ఏంటంటే మనం శాస్త్రంలో చెప్పేటట్టు గనక చేసుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. దాన్ని చూసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది అని మనం చెప్పొచ్చు. రాగి చెంబు పరిహారం మనకేంటంటే రాబడిని అధికంగా తెచ్చిపెడుతుందండి. అంటే సంపాదనను పెంచటానికి, అలానే కాకుండా ఇంట్లో తరిగిపోని ఐశ్వర్యాన్ని ప్రాప్తింపబడేలాగా చేయటానికి కూడా ఈ రాగి చెంబు పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. చాలామంది కూడా చేస్తూ ఉంటారు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. చాలామందికి కూడా ఏంటంటే చాలా సందేహాలు ఉంటాయి కదా, అలాంటి సందేహాలన్నీ కూడా అండి ఈ యొక్క వీడియోతో మీకు అన్ని దూరం అయిపోతాయి. కానీ మీ ఇంట్లో ఖచ్చితంగా రాగి చెంబు పరిహారం ఏంటంటే ప్రతి శుక్రవారం చేయండి. ప్రతి శుక్రవారం చేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది, ఆ ఇంట్లోకి రావటానికి ఇష్టపడుతుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల మీకు మంచి జరుగుతుందన్నమాట. అలాగే కాకుండా ఏంటంటేనండి, శుక్రవారం మనం ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఖచ్చితంగా ఇంటిని మాపు వేసేటప్పుడు అంటే తూడ్చేటప్పుడు, ఊడ్చేటప్పుడు, కడిగేటప్పుడు కొంతమంది కడుక్కుంటారు, కొంతమంది ఏంటంటే తుడుచుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు ఏంటంటే మీరు చక్కగా ఉప్పు పసుపుని వేసేసి నీళ్ళల్లో ఇల్లు మొత్తం క్లీన్ చేయండి. ఇలా చేస్తే ఏమవుతుందంటే కనుక ఏదైనా మనకు తెలియకుండా మన ఇంట్లోకి కొంచెం గాలిలాగా చెడు శక్తిలాగా ఏదైనా ప్రవేశిస్తే మన ద్వారా నుంచి కూడా మన ఇంట్లోకి ప్రవేశిస్తే అది కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంటిని ప్రతి శుక్రవారం అంటే ప్రతిరోజు చేయకపోయినా శుక్రవారం అయితే ఖచ్చితంగా పసుపు ఉప్పుని వేసి ఇంటిని క్లీన్ చేయండి. అలా చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఇక గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు ఖచ్చితంగా పెట్టాలి. అలా పెట్టిన తర్వాత తలుపులపై స్వస్తి గుర్తు వేసుకుంటే చాలా మంచిది. కొంతమందికి ఇష్టం ఉండదు కానీ వేసుకోవాలి, తప్పదనమాట. లక్ష్మీదేవి మన ఇంటికి రావాలంటే తప్పకుండా ఏంటంటే స్వస్తి గుర్తు వెయ్యాలని మనకు శాస్త్రం చెబుతుందనమాట. ఇక అలాగే కాకుండా మన పూజ గదిలో కూడా అండి ఖచ్చితంగా మనం అంటే మనకు ఒకవేళ వేసుకునే వీలుంటే మనం చక్కగా గోడకు ఓం గుర్తు వేసుకోవాలన్నమాట. ఇంకా తర్వాత బీరువా పైన కూడా స్వస్తి గుర్తు ఓం గుర్తు ఉండేలాగా చూసుకోవాలి. అలా కనుక ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి అసలు వెళ్ళిపోదండి. అస్సలు మన ఇంట్లో ఉండటానికి ఇష్టపడుతుంది. గంధం అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన పదార్థం. అందులో చిటికెడంత పసుపు నీళ్లను పోసేసి అందులో ఒక రెండు చుక్కలంత అత్తరు వేసేసి మిక్స్ చేసి అంటే చక్కగా కలిపి ఆ యొక్క మిశ్రమంతో మనం కనుక ఓం గుర్తు స్వస్తి గుర్తులు వేసుకుంటే మన ఇంట్లో అంటే ఇంట్లో నుంచి చెడు శక్తులు మాత్రమే బయటికి వెళ్తాయి, మంచి శక్తులు బయటికి వెళ్ళవు. దైవశక్తి కూడా మన ఇంట్లోనే ఉంటుందన్నమాట. ఇంకా దైవశక్తి మన ఇంట్లో రెట్టింపు అవుతుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఇలా ఆచరించండి. శుక్రవారం తిథి రోజున కనుక ఇలా ఆచరించుకున్నట్టయితే మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం అనేది కూడా మారిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇలా చిన్న చిన్న పనులు చేసుకున్న తర్వాత ఏంటంటేనండి ఈ పరిహారం అనేది తప్పకుండా చేయండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. మీరేంటంటేనండి రాగి చెంబు అందరి ఇళ్లలో ఉంటుంది. రాగి రాబడిని పెంచుతుంది. అలానే కాకుండా రాబడిని స్థిరంగా ఉంచేలాగా మన యొక్క సంపాదనను అంటే తరిగిపోనివ్వకుండా మన దగ్గర ఉంచేలాగా కూడా ఈ రాగి చెంబు పరిహారం అనేది ఉపయోగపడుతుంది కదా. కాబట్టి ఆచరించండి. రాగి చెంబుని తీసుకుని చక్కగా ఏంటంటేనండి దానికి కుంకుమ పసుపుతో చక్కగా బొట్టు పెట్టుకోండి. అందులో నీళ్లను పోసిన తర్వాత ముందుగా ఏంటంటే మనం చిటికెడంత కుంకుమ పసుపు, అలాగే కాకుండా కొన్ని అక్షంతలు, కొంచెం గంధము, అలాగే ఒక గవ్వని వేయండి, కాస్త పచ్చకర్పూరం. దానికి తోడు ఏంటంటే గనక మనము ఒక ఎరుపు రంగు పుష్పాన్ని, అనంతరం వచ్చేసి ఏంటంటే ఒక ఏడు లేదా ఐదు చుక్కల అత్తరండి. అత్తరంటే నార్మల్గా ఏంటంటే చాలామంది అనుకుంటారు మాకు అసలు అత్తరు దొరకదండి, ఎక్కడ దొరుకుతుందండి మాకు తెలియదండి అనుకుంటారు. బ్యాంగిల్ స్టోర్స్ ఉంటాయి కదండి, మనం లేడీస్ కర్నల్స్ అనుకుంటాం ఊర్లో, అక్కడ ఏంటంటే ఈ అత్తరు అనేది దొరుకుతుంది. ఇరవై ఐదు రూపాయల నుండి కూడా ఉంటుందన్నమాట. ఇది మన ఇంట్లో ఉంటే మనకు మంచి జరుగుతుందన్నమాట. మన ఇంటికి లక్ష్మీదేవి రావటం, మన ఇంట్లో ఉండటం, మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకోవటం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈ అత్తరు మంచి వాసనను కలిగి ఉంటుందండి, మంచి సువాసనను కలిగి ఉండే అత్తరు కాబట్టి మన ఇంట్లో ఇది ఉండడం వల్ల మనకు మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకోండి. ఇరవై ఐదు రూపాయలు ఉంటుంది. ఇందులో రకరకాల అంటే ఏమంటారండి ఫ్లేవర్స్ ఉంటాయి, కానీ అవన్నీ మనం తెచ్చుకోకూడదు. తెచ్చుకుంటే మల్లెపూలదైనా సరే తెచ్చుకోండి, లేదంటే రోజా పూలు అంటే గులాబీ పూలు అంటాం కదా, ఆ యొక్క వాసన ఏదైనా సరే తెచ్చుకోండి. ఈ రెండిట్లలో ఏదైనా ఒకటి తెచ్చుకోండి, సరిపోతుంది. ఇలా రాగి చెంబు పరిహారం అనేది చెయ్యండి. మనం చెప్పినట్టుగా ఏంటంటే కనుక చక్కగా రాగి చెంబుని తీసుకొని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి చిటికెడంత పసుపు కుంకుమ, కొంచెం కర్పూరం, కొన్ని అక్షంత్రలు, అలాగే గంధము. ఆ తర్వాత ఒక గవ్వ. గవ్వ అంటే లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఖచ్చితంగా నీటిలో గవ్వని వేసి ఇంట్లో పెట్టుకుంటే మంచి జరుగుతుంది. ఆ తర్వాత అత్తర్ని మనం చల్ల అంటే వేసాం కదా నీళ్ళల్లో, ఆ అత్తరు ఏం చేస్తుందంటే కనుకనండి ఇంట్లోకి దుష్టశక్తిని ప్రవేశించనివ్వదన్నమాట. ఏదైనా చెడు శక్తి మన ఇంట్లోకి ఒకవేళ వస్తుందనుకోండి, ఒకవేళ వస్తుంది వచ్చి అంటే వస్తుందేమో అని మనం భయపడతాం కదా, అలాంటి చెడు శక్తిని ఏంటంటే కనుక రానివ్వదు. రానివ్వకుండా అడ్డుకోవటానికి అత్తరు ఉపయోగపడుతుంది. లక్ష్మీదేవి ఆకర్షణ శక్తిని పెంచడానికి, లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి, అమ్మవారి యొక్క అంటే బలాన్ని ఇంకా రెట్టింపు చేయటానికి, అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలిగేలాగా చేయటానికి అత్తరు అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎక్కడైతే అత్తరు వాసన నిగనిగలాడుతూ వస్తుందో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉందని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి అందరి ఇళ్ళల్లో అత్తరు తప్పకుండా ఉండాలి. ఒకవేళ అత్తరు లేకపోతే దాని ప్లేస్లో రోజ్ వాటర్ వాడండి, కానీ మ్యాక్సిమం అయితే అత్తరు వాడుకోండి. ఇందులో ఈ వస్తువులన్నీ కూడా మంగళకరమైనవి, శుభకరమైనవి, చాలా శక్తివంతమైన వస్తువులు కాబట్టి ఇలా ఆచరించడం వల్ల మనకు మంచి ఫలితం వస్తుంది. ఇక ఆ తర్వాత ఏంటంటే మన యొక్క ఇంట్లో నుంచి గుమ్మం పక్కన అంటే తలుపు పక్కన మనం పెట్టుకోవాలి. ఇతరులకు కనిపించకుండా మనకి కనిపించేలాగా చక్కగా ఏంటంటే మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపున మనం పెట్టుకుంటే సరిపోతుందన్నమాట. చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. కానీ పెట్టేటప్పుడు డైరెక్ట్గా కాకుండా కింద ఏదైనా గీతల ముగ్గు కానీ ఏదైనా సరే మీకు వచ్చింది ఒక నాలుగు గీతల ముగ్గు ఏదైనా సరే గీతలతో ముగ్గు గీసేసి అందులో కూడా మధ్య భాగంలో చిటికెడు కుంకుమ పసుపు పెట్టేసి రాగి చెంబుడు పెట్టేయండి. ఇంకా వదిలేయండి. ఉదయం పెట్టి రాత్రంతా కూడా వదిలేస్తే మనకు మంచి శుభ ఫలితం వస్తుంది. మన జీవితం అనేది మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇంట్లో ఏంటంటేనండి ఇలా మనం నీళ్ళ చెంబుని పెడతాం కదా, నీళ్ళల్లో ఈ వస్తువులని వేసాము కానీ నార్మల్గా చెంబులో నీళ్లను పోసాము కదా, పోసేటప్పుడు ఏమవుతుందంటే కనుక సగం దరిద్రాన్ని ఆ నీళ్లు తీసేసుకుంటాయి. నీళ్లు పంచభూతాల్లో ఒకటిగా చెప్పబడతాయి. నీళ్లు నారాయణగా భావించబడతాయి. నీళ్లకు అద్భుతమైన శక్తి ఉంటుంది. నీళ్లకు ఆకర్షించుకునే గుణం ఉంటుందన్నమాట. కాబట్టి నీళ్లు చెడు శక్తిని కూడా లాగేసుకునేంత శక్తి ఈ నీటికి ఉంటుంది. కాబట్టి ఇలా పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది. అందులో మనం కొన్ని వస్తువులను వేసాము అంటే మంగళకరమైన వస్తువులు, అలాగే దైవానికి సంబంధించిన వస్తువులు వేసాం కాబట్టి మనకు మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. చెడు అనేది జరగదనమాట. కావున ఇలా ఆచరించండి. పుష్పం అంటే అది భగవంతుడికి చేరే పుష్పం అండి, అంటే దేవుడికి నివేదన అయ్యే పుష్పం అనమాట. ఇక మనం ఇలా చేసేసి మన ఇంట్లో పెట్టుకొని మనం వదిలేస్తే ఖచ్చితంగా మనకు ఫలితం వస్తుంది. ఉదయం లేచిన తర్వాత ఆ నీటిని చక్కగా చెట్టు మొదట్లో పోయాలి, కానీ తులసి మొక్క మొదట్లో మాత్రం పొయ్యకూడదు. ఆ యొక్క గవ్వని తీసి బయట పెట్టుకోండి. అంటే ఆ గవ్వ మళ్ళీ పరిహారం చేసినప్పుడు ఉపయోగపడుతుంది. ఇంకా ఆ గవ్వని తీసుకెళ్ళి మళ్ళీ మన ఇంట్లో ఉండే గవ్వల్లో కలుపుకోవటము, లేదంటే ఆ గవ్వతో పరిహారాలు చేయటం ఇలా చేయకూడదనమాట. కేవలం అది రాగి చెంబు పరిహారం చేసినప్పుడే మళ్ళీ ఆ గవ్వని మీరు వాడుకోవాలి, అంతేకాని మిగతా గవ్వల్లో పెట్టుకోవడం ఇలాంటివి చేయకండి. ఎందుకంటే ఆ గవ్వ చాలా వరకు కూడా చెడుని తీసేసుకుని ఉంటుంది కాబట్టి అది కేవలం పరిహారానికి అంటే ఈ రాగి చెంబు పరిహారానికి మాత్రమే ఉపయోగపడుతుంది అనమాట. కావున ఇలా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి చాలా మందికి కూడా ఏంటంటే రాగి చెంబు పరిహారం చేయటం వీలు జరగదు కదా, అంటే కుదరదు. కుదరని వారు ఏం చేయాలంటే కనుకనండి శుక్రవారం తిథి రోజున చక్కగా ఇలా చేసుకోవాలన్నమాట. ఇదేంటంటే సాయంత్రం ఆరు గంటల సమయాలలో చేసుకునే పరిహారం. రాగి చెంబు పరిహారం కూడా అప్పుడే చేస్తే మనకేంటంటే ఆ యొక్క సమయం ఏంటంటే సంధ్యా సమయం, లక్ష్మీదేవి ఇంట్లో అడుగుపెట్టే సమయం కదా. ఆ సమయానికి ఏంటంటే కనుక అమ్మవారు చక్కగా మన ఇంట్లో వచ్చి కూర్చుంటుంది. ఒకవేళ ఆ సమయంలో రాగి చెంబు పరిహారం అంతా చేయలేమండి, మాకంత సమయం ఉండదండి, మేము చేసుకునేంత వీలు ఉండదండి అనుకునేవారు ఈ పనిని చేసుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇది కూడా రాగి చెంబు అంటే పరిహారానికంత అంటే రాదు, కానీ చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఏం చేయండి అంటే కనుక అండి రాగి చెంబుని చక్కగా శుభ్రం చేసి అందులో నీళ్ళని తీసుకుని చిటికెడంతా కర్పూరం పొడి, కొంచెం పసుపుని వేసేసి మన ఇంట్లో డోర్ పక్కన పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకొని ఇంకా రాత్రంతా కూడా వదిలేయాలి. ఇలా వదిలేయటం వల్ల కూడా ఏంటంటే మన ఇంట్లో ఏదైనా దుష్టశక్తి ఉంటే అది బయటికి వెళ్ళిపోతుంది. ఆ నీళ్లు తీసేసుకుంటాయి. బయటికి వెళ్ళిపోవడం అంటే పెద్దగా ఏం లేదు, ఆ నీళ్ళన్నీ కూడా ఏంటంటే దుష్టశక్తుల్ని లాగేసుకుంటాయి. అలా లాగేసుకున్న ఆ నీటిని ఉదయం లేచిన తర్వాత బయట పడేసుకోవాలన్నమాట. పడవేయాలంటే మళ్ళీ మన అంటే గుమ్మంలో పోయకండి, కొంచెం దూరంగా పోయండి. తులసి మొక్క మొదట్లో పోయకూడదు. ఇలా చేయటం వల్ల కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకు కలుగుతుంది. శుక్రవారం రాగి చెంబు పరిహారం చేయలేని వారు ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే మనకు చక్కటి యోగం కూడా కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. నీళ్లతో మనం ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా ఫలితం అయితే రావటం మనం చూడగలుగుతామండి. కాబట్టి ఏంటంటే ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. వీలుంటే రాగి చెంబు పరిహారం చేయండి, లేకపోతే నార్మల్గా వచ్చేసి ఇలా ఈ యొక్క నీళ్ళ పరిహారం చేయండి. ఈ నీళ్ళ పరిహారం చాలా ఈజీ. సాయంత్రం పూటనే పెట్టాలని రూల్ ఏమీ లేదు. రాత్రి మీరు పడుకునే సమయం తొమ్మిది పది గంటల సమయంలో కూడా పెట్టుకొని డోర్లు బంద్ చేసుకుని మనం పడుకుంటాం కదా, పడుకున్న తర్వాత ఉదయం లేచిన తర్వాత ఆ నీళ్లను పడబోసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ వచ్చి మన జీవితం అనేది మారిపోతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఆచరించి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి.